హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ దామోదర్ రెడ్డి, మీరు చూస్తున్నారు A1 news channel. Friends, ఈరోజు అయితే తెలంగాణలో మన group1 prelims పరీక్ష అయితే అయిపోయింది. అయితే పేపర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నా. అయితే ముందుగా మనం అయితే ఇప్పుడున్న ప్రభుత్వాన్ని అయితే మెచ్చుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో పేపరు ఒకసారి లీక్ అయింది, గత ప్రభుత్వంలో పేపర్ ఒకసారి అమ్ముకురని చెప్పేసి కూడా ఆరోపణలు వచ్చినాయి. కానీ ఈసారి మాత్రం మంచిగా మంచిగా మొత్తం ఫోటో మన హాల్ టికెట్ మీద ఫోటో చెక్ చేయడం కానీ, అలాగే బయోమెట్రిక్ తీసుకోవడం కానీ, అలాగే మన క్వశ్చన్ పేపర్ కూడా మూడు సీల్స్ వేయడం కానీ, మొత్తం చూస్తుంటే పేపర్ మొత్తానికి అయితే పరీక్ష అయితే పకడ్బందీగా జరిగిందని చెప్పేసి కూడా మనకు తెలుస్తూ ఉంది, అర్థమవుతా ఉంది. అయితే మనం క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ఎట్లా వచ్చిందని చెప్పి కూడా తెలుసుకుందాం. నేను కూడా జస్ట్ ఇందాక ఎగ్జామ్ రాసి వచ్చిన కాబట్టి నా వర్షన్లో నేను చెప్తా క్వశ్చన్ పేపర్ ఎట్లా వచ్చింది, ఏ విధంగా వచ్చింది, మనం ఏ విధంగా ఒకవేళ మనకి హైయెస్ట్ మార్క్స్ ఎంత ఉంటాయి, పేపర్ మరి ఈజీగా ఉందా, హార్డ్గా ఉందా, యావరేజ్గా ఉందా, ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని వచ్చినాయని చెప్పేసి కూడా నేను క్లియర్ కట్ వీడియో చెప్పే ప్రయత్నం చేస్తా. అభ్యర్థులారా, మీరైతే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. అండ్ చూసుకున్నట్టయితే ఈరోజు మన group1 prelims పేపర్ని చూసుకున్నట్టయితే వాస్తవానికి నాకైతే చాలా అంటే చాలా కొంచెం ఆనందం కలిగిందండి. ఎందుకంటే మొత్తం ప్రతి ప్రశ్న కూడా సబ్జెక్ట్ నుంచి ఇవ్వడం జరిగింది. Out of subject, out of syllabus కూడా ఎక్కడి నుంచి ఇవ్వలేదు, సబ్జెక్ట్ నుంచే మొత్తం కవర్ చేయడం జరిగింది. ఎక్కువ current affairs సంబంధించి, పాలిటీకి సంబంధించి ఎక్కువ అడగడం జరిగింది. పాలిటీ కూడా ఇప్పుడు జరిగే రాజకీయ సమీకరణలను బేరీజు వేసుకుంటూ గత అంటే అంతకుముందు పాతలో ఉన్న అధికారులు కానీ హక్కులు కానీ ఇవన్నీ కలుపుతూ ప్రస్తుతానికి ఉన్న రాజకీయ అవసరాలకు అనుగుణంగా రెండు కలిపి మిళితం చేసి మన అట్లా అడగడం జరిగింది. చాలా బాగా అడిగారు current affairs సంబంధించి కూడా, అలాగే మన పాలిటీ బిట్స్ కూడా గట్టిగా అడిగారు. అండ్ నాకు కొంచెం హార్డ్ అనిపించింది ఏంటంటే మన సెంట్రల్ సంబంధించిన స్కీమ్స్ అయితే కొంచెం హార్డ్గా అనిపించినాయి. ఆ ధృవరార చట్టం ఏదో మన అసీచున్న చెప్పేసి ఏదో కొంచెం కొన్ని అవి ముద్రా యోజన అని చెప్పేసి కొన్ని ఉన్నాయి, అవి అయితే నాకు కొంచెం కష్టం అనిపించింది. సెంట్రల్ సంబంధించిన స్కీమ్లు అయితే కొంచెం హార్డ్గానే అడిగిండు. అండ్ అలాగే మన తెలంగాణ సంబంధించి కూడా ఒక రెండు స్కీమ్ రావడం జరిగింది. అలాగే మన మహాలక్ష్మి సంబంధించిన స్కీమ్ రావడం జరిగింది, అదైతే కొంచెం బిట్ సింపుల్ అనిపించింది. సెంట్రల్ సంబంధించి అయితే కొంచెం హార్డ్గా అడిగాడు. అలాగే మన ఇండియన్ హిస్టరీ సంబంధించి ఇండియన్ హిస్టరీ దగ్గరకు వస్తే ఇండియన్ హిస్టరీ కూడా కొంచెం యావరేజ్ గట్టిగానే కొంచెం వచ్చినట్టు అనిపిస్తుంది. వాస్తవానికి నేను ఒకటే చెప్తున్నా అభ్యర్థులారా, గత చదువుకున్న అభ్యర్థులు అయితే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఈ పేపర్ చదివిపోయి ఎగ్జామ్ రాసిన ప్రతి అభ్యర్థికి న్యాయం జరుగుతుంది ఈ పేపర్లో. ఎందుకంటే అంత బాగా అడిగాడు, సబ్జెక్ట్ నుంచి బయటికి పోలేదు. అండ్ అలాగే మన తెలంగాణ సామాజిక సంస్కృతి చరిత్ర నుంచి కూడా శాతవాహనుల నుంచి కూడా సుమారు ఒక 5-6 బిట్లు కూడా పడ్డాయి, అవి కూడా కొంచెం సింపుల్ అనిపించినాయి. తర్వాత కాకతీయులు కుతుబ్షాహీల గురించి కూడా ఒక 2-3 బిట్లు వేసిండు. అండ్ తర్వాత మీకు రీజనింగ్ కూడా కొంచెం రీజనబుల్ ఉందని చెప్పేసి అనుకోవచ్చు, ఎందుకంటే కొంచెం సింపుల్ అనిపించింది రీజనింగ్ కూడా కొంచెం. అండ్ వేరే క్వశ్చన్లు కొన్ని కొన్ని క్వశ్చన్స్ మన ఏది పాలిటీ సంబంధించి కానీ, కొన్ని ఇండియన్ హిస్టరీకి సంబంధించి కానీ కొన్ని క్వశ్చన్స్ అవి చదవడానికి టైం సరిపోలేదు, కొన్ని ప్రశ్నలు టైం సరిపోలేదు. ఎందుకంటే క్వశ్చన్ చదవడానికి ఎంత టైం పడుతుందో మన కింద ఆన్సర్ చూడడానికి అంత టైం పడుతుంది. కొంచెం మన టైం వేస్ట్ చేసే ప్రయత్నంలో భాగంగా క్వశ్చన్స్ కూడా కొంచెం లెంత్ లెంత్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఒక ప్రశ్న ఇచ్చి మళ్ళీ ఆ ప్రశ్న కింద సమాధానాలు ఇచ్చి మళ్ళీ ఆ సమాధానాల కింద 1 2 కరెక్ట్ అయినవి, ఒకటి AB correct, A correct, B correct, AB రెండు కరెక్ట్ కావు అన్నట్టు క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకా కొన్ని క్వశ్చన్లు ఏ ఆర్కి సరైన ప్రతిపాదన, ఐ ఆర్కి సరైన ప్రతిపాదన కాదని చెప్పేసి, అంటే ఇప్పుడు ఒక క్వశ్చన్ లో మనకి 4 క్వశ్చన్లు ఇచ్చి కల్పించే ప్రయత్నం చేశాడు అనమాట. కానీ వాస్తవానికి అయితే group1 లెవెల్లో group1 స్టాండర్డ్ గా చాలా చాలా బాగుంది పేపర్ అయితే. నాకైతే యావరేజ్ అనిపించింది అభ్యర్థులారా, ఎందుకంటే అటు సింపుల్ అనిపించలేదు, అటు హార్డ్ అనిపించలేదు. ఎందుకంటే మన పేపర్ చూసిన ప్రతి ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్క అభ్యర్థికి అర్థమవుతుంది. చాలా మంది అయితే ఎగ్జామ్ అయితే మంచిగా రాసినాం. మొత్తానికి అయితే మనకి గత ప్రభుత్వం దించేసిన తర్వాత కూడా ఈ ప్రభుత్వంలో పెట్టిన ఎగ్జామ్ ద్వారా న్యాయం జరిగింది. group1 prelims అయితే మంచిగానే ఉంది, సబ్జెక్ట్ నుంచి ఎవరికి ఏం పోలే అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే కొన్ని బిట్స్ ఏమో కొన్ని సింపుల్ సింపుల్ అనిపించాయి. మన సపోజ్ కి 2024లో విద్యా సాహిత్యంలో నోబెల్ అంటే పద్మశ్రీ వచ్చిందని చెప్పేసి ఎవరికైనా అడిగారు, కేతవత్ సోమల అని చెప్పేసి అందరికీ తెలుసు. అలాగే మన నోబెల్ బహుమతులు కూడా మనకి జతపరచడం ఇచ్చిండు, అది కూడా కొంచెం సింపుల్ ఉంది బిట్టు. అలాగే మనకు కొంచెం ఇబ్బంది, కొంచెం నాకు కష్టమైన బిట్ ఏమనిపిస్తుంది అంటే మన బీమ్స్టెక్ సంబంధించి అంతకుముందు ఉన్న అధ్యక్షులు ఎవరు అని చెప్పేసి అడగడం జరిగింది. కాలానుక్రమంగా అధిరోహించని చెప్పేసి అడగడం జరిగింది. అలాగే మన అటవీ విస్తీర్ణం కూడా అవరోహణ క్రమంలో అని చెప్పేసి మనకు ఒక 5-6 రాష్ట్రాలు ఇచ్చి ఆ రాష్ట్రాలను ఆరోహణ క్రమంలో అమర్చడం అని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి group1 standard paper group1 standard లెవెల్లో ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఎందుకంటే group 2, group 3 constable SI level వేరే, group1 level వేరే కాబట్టి ఆ లెవెల్నే ఖచ్చితంగా ఉందని కూడా నేను అనుకుంటున్నాను. నాకు మెయిన్ నచ్చింది ఏంటంటే group1 పేపర్ చూస్తే మొత్తం మీద సబ్జెక్ట్ స్టాండర్డ్ బాగా ఉందండి. సబ్జెక్ట్ సంబంధించి స్టాండర్డ్ బాగా ఇచ్చాడు. అండ్ కొన్ని current affairs బిట్లు కూడా మనకు కూడా ఎక్కడ కొంచెం తగిలినట్టు కొంచెం చదవనట్టు అనిపించినాయి. నాకు మెయిన్ ఆ సెంట్రల్ సంబంధించిన స్కీమ్లు అయితే అసలు కొన్ని అర్థం కాలేదు, చాలా డెప్త్గా వెళ్ళిపోయిండు. తెలంగాణ సంబంధించి అయితే కొంచెం ఈజీగా ఉంది పర్లేదు, కానీ సెంట్రల్ సంబంధించిన స్కీమ్స్ అయితే కొంచెం డెప్త్గా వెళ్ళిపోయిండు. రీజన్ కూడా పర్లేదు, చాలా సింపుల్గా ఉంది. అండ్ అలాగే ఇక మీరు మొత్తం పేపర్ సంబంధించి చూసుకున్నైతే నేను మళ్ళీ ఇంకో వీడియోలో ఏం చేస్తా అంటే మొత్తం ప్రతి ప్రశ్న బిట్టు బిట్టు చదువుకుంటూ వెళ్ళి ప్రతి ప్రశ్న మీకు ఎక్స్ప్లెనేషన్ చేసుకుంటూ ప్రతి దానికి ఆన్సర్ ఇది ఉంటుంది, ఈ విధంగా ఆలోచిస్తే ఆన్సర్ వస్తుంది. అంటే ఇప్పుడు మీరు ఇంకోటి అర్థం చేసుకోవాలి అభ్యర్థులారా, ఇక్కడ ప్రతి ప్రశ్నని ఎలిమినేషన్ పద్ధతిలో పోతేనే మనకు ఆన్సర్ దొరుకుతాయి. ఈ విధంగా ఇచ్చిన పేపర్ మీరు ఒక్కసారి కరెక్ట్ గమనించండి. మన ఎలిమినేషన్ పద్ధతిలో పోతేనే మనకు ఆన్సర్ దొరుకుతుంది. ఆ విధంగా ఇచ్చిన group1 ప్రిలిమ్స్ లో ఇంతకుముందు ఏమి ఇచ్చేవాడు, ప్రశ్న ఇచ్చి జవాబు అడిగేవాడు. ఇప్పుడు జవాబు ఇచ్చి ప్రశ్న అడుగుతున్నాడు. అది మెయిన్ ప్యాటర్న్ అయిపోయింది అనమాట. కాబట్టి అభ్యర్థులారా, నేను మళ్ళా మీకు ఖచ్చితంగా ప్రతి ఒక్క బిట్టు మీద ప్రతి 150 ప్రశ్నలు ఉన్నాయి కదా, ప్రతి ప్రశ్న మీద మీకు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తా. మొత్తం పేపర్ కూడా మొత్తం ఎక్స్ప్లెనేషన్ చేస్తా. అవసరమైతే నాకు కొన్ని తెలవని ఆన్సర్లు కూడా తెలుసుకొని మీకోసం మళ్ళీ మన ఛానల్ అప్లోడ్ చేస్తా. కాబట్టి అప్పటి వరకు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, చూసుకుంటండి, చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మొత్తానికి ఓవరాల్గా group1 రాసిన అభ్యర్థులు అందరూ అభినందనలు. అలాగే రాసిన అభ్యర్థులు కూడా సుమారు చాలా మంది కూడా నేను క్వాలిఫై అవుతాను కూడా, ప్రిలిమ్స్ క్వాలిఫై అవుతారని చెప్పేసి అనుకుంటా ఉన్నా. ఖచ్చితంగా క్వాలిఫై అవుతారు. ఎందుకంటే మొత్తం current affairs కానీ మిగతా సంబంధించి కూడా అన్ని సబ్జెక్టులు కానీ అన్ని చదివిన వాటి నుంచి వచ్చినాయి కాబట్టి మన ఇండియన్ హిస్టరీ కానీ మిగతా కూడా. అండ్ అలాగే మన ఈ బయోసైన్స్, కెమిస్ట్రీ రెండు అవి కొంచెం తక్కువ, 2-3 ఏమో తగిలినాయి, అంతే తక్కువలే ఉన్నాయి. కాబట్టి ఎక్కువ పాలిటీ, current affairs, మన తెలంగాణ సామాజిక సాంస్కృతిక చరిత్ర నుంచి కరెంట్ కవర్ చేయడం జరిగింది. అలాగే తర్వాత రీజనింగ్ కూడా కొంచెం నాకైతే రీజనబుల్ సింపుల్ గా అనిపించింది. మొత్తానికి పేపర్ అయితే యావరేజ్ ఉందండి, అటు హార్డ్గా లేదు అటు ఈజీగా లేదు, యావరేజ్ ఉంది అనిపించింది నాకైతే. నేను మళ్ళీ ఒక వీడియోలో మీకు మొత్తం క్లియర్ కట్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇది ఈ రోజుకున్న వీడియో అయితే.